అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
Mahashivratri సందర్భంగా కొత్తపల్లిలోని వీరభద్రస్వామి దేవాలయంలో డంకా డమరుకం మృదంగ డోలు వాయిద్యాల పరికరాన్ని నూతనంగా ప్రారంభించారు. ఈ పరికరాన్ని దేవాలయానికి కొత్తపల్లి మాజీ కౌన్సిలర్ బీజేపీ నాయకులు వేముల చంద్రశేఖర్ గారు వీరభద్రస్వామి గుడికి దానంగా ఇచ్చారని ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. అట్టి పరికరాన్ని మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కరీంనగర్ మాజీ ఎంపీపీ సీనియర్ నాయకులు వాసాల రమేష్ గారు, కొత్తపల్లి మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రుద్ర రాజు గారు, ఆలయ పూజారి గారు, కొత్తపల్లి మాజీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు, నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి గారితో ప్రత్యేక పూజలను గావించి డోలు డ్రమరిక మృదంగ ఎలక్ట్రిక్ పరికరాన్ని వాసాల రమేష్ గారు స్విచ్ వేసి ప్రారంభించారు. అనంతరం ఆలయ నిర్వాహకులు, కమిటీ సభ్యులు ఎలక్ట్రిక్ పరికర దాతను ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చిన పెద్దలను శాల్వాలతో సన్మానించారు. ఆలయ పూజారి వేద మంత్రాలతో ఆశీర్వదించడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడుతున్నారు, వారి మాటలోనే విందాం.
ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవ స్వాహ, గోవింద హనుమ విష్ణువే నమః, మధుసూదనాయ త్రికృపామణ హనుమ శ్రీగ్రహణ ఋషికేశం పద్మనాభ హనుమ దామోదరణ సంకర్షణ వాసుదేవ హనుమ ప్రద్యుమ్న ధర్మ పురుషోత్తమ దోక్షాన్మ నారసింహాన అచ్యుతానంద జనార్దన ఉపేంద్రణ విజయన్మ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
గిట్ల
మమ పాతా దుర్దక్షయద్వార శ్రీ పరమేశ్వర ప్రీతిం శుభే శుభ్రమస్య మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య
సీనన్న? సీనన్న, దా, ఇట్రా, ఇట్రా, ఇట్రా. రానా?
శుభవాసర శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ శుభాతిథి
గిట్ల లోపల రా, లోపల రా, ఏం కాదు.
వాసాల వంశాభివృద్ధి గోత్ర
ఓకేనా?
వాలకిల్య గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య ధర్మతంబికా నామధేయస్య విశ్వేష్ నామధేయస్య వాసవి నామధేయస్య ధ్రువ విభా నామధేయస్య మాండవ మహర్షి గోత్రోద్భవస్య రుద్రరాజు నామధేయస్య పద్మజ నామధేయస్య అఖిల్ నామధేయస్య పూజా నామధేయస్య శార్వే నామధేయస్య సహ కుటుంబస్యానాం
మాండవ మహర్షి గోత్రం. రుద్రరాజు. పద్మజ. అఖిల్. పూజ. శార్వేద్.
భిక్షు మహర్షి గోత్రం.
భిక్షు మహర్షి గోత్రోద్భవస్య వేముల వంశాభివృద్ధిరస్తు చంద్రశేఖర్ నామధేయస్య కవిత నామధేయస్య మహాలక్ష్మి.
కవిత. కవిత. మహాలక్ష్మి. శ్రీవల్లికా.
మహాలక్ష్మి నామధేయస్య శ్రీవల్లి నామధేయస్య హర్షానంద నామధేయస్య
హర్షానంద్. మాతృశ్రీ విజయ.
మాతృశ్రీ విజయ నామధేయస్య సహ కుటుంబస్యానాం తదనంతరేణ గున్నాల వంశాభివృద్ధి కౌండిన మహాముని గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య ధర్మవతి విజయ నామధేయస్య సాయి కుమార్ నామధేయస్య సహ కుటుంబస్య తదనంతరేణ స్వర్గం
సాయి కుమార్.
ఇంటి పేరు సౌఖ్యమే కదా.
సింధు మహర్షి.
స్వర్గం వంశాభివృద్ధిరస్తు సింధు మహర్షి గోత్రోద్భవస్య నరసయ్య నామధేయస్య వజ్ర నామధేయస్య రాజేశ్వరి నామధేయస్య సహకుటుంబస్యానాం మెరుగు మల్లేశ నామధేయస్య జట్ల మహర్షి గోత్రోద్భవస్య శోభారాణి నామధేయస్య
నర్సయ్య. వజ్ర. రాజేశ్వరి.
Side area.
Nandika తోట నందిక.
అది అంటదు.
అంటారా? నీళ్ళ పోన పెట్టు.
సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, రత్న సింహాసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, క్షేత్రం సమర్పయామి. డోలా దేవతాభ్యో నమః.
తొందరపడకు చేద్దరే. లేట్ అయింది కదా, కోపం వస్తుంది.
అక్షంతలు వేయండి. అక్షతాన్ సమర్పయామి, కుంకుమాభిలేపన సుగంధ ధ్యానం సమర్పయామి, పుష్పైః పూజయామి, ధూపాగ్రాపయామి, ధూపదీపానంతరం. కొబ్బరికాయ తీసుకొని కొట్టండి. ఆడగొట్టు. ఫల నేర్యా ఫల పుష్పాయ పుష్పేణ ప్రతిముఖ్యం చ బృహస్పతిః. నారికేల ఫలోదకం హర్షోచమన సంయుత శిఖయా పాపం చ పీడోపశాంతరే నమః. నారికేల ఫలోదకం సమర్పయామి. వీరభద్రస్వామి దేవతాభ్యో నమః. స్టార్ట్ చేయి.
గిడ్డలో మధ్యలో గిడ్డలో చేయబెట్టు, చేయబెట్టు. చాలేమంటావా?
స్టార్ట్. ప్రసాదపావనం పాదోదకం చ భూమ్యాత్. అకాలమృత్యునసర్యానివారణం సమస్తపాతృత్యం శ్రీ వీరభద్రస్వామి దేవత తీర్థప్రసాద
కొద్ది కొద్దిగా కింద పోతుంది. ఇటు పక్క పట్టు, పక్క పట్టు, మీద పట్టు.
ఫలసిద్ధిరస్తు దీర్ఘమాయుః.
ఏమైందిరా కానీ ఇంకా
ఆగా, ఒక నిమిషం ఆగలేవే.
కొబ్బరికాయ.
ఏ రానా.
ఇదిగో.
కౌటం వారి వీధిలో మరి కౌటం వారి వంశం వారంతా కలిసి నెలకొల్పుకున్న వీరభద్రస్వామి వారి దేవాలయము చాలా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ప్రతి సంవత్సరము మరి ఎంతో ఉత్సాహంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. మరి వీరభద్రస్వామికి కళ్యాణోత్సవం కూడా జరుగుతూ ఉంటుంది. మరి దినదిన ప్రవర్ధమానం చెందుతూ భక్తులను ఆకర్షిస్తూ వారికి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి, ఆశీర్వదిస్తున్నటువంటి మరి భగవంతుడు శ్రీ వీరభద్ర స్వామి వారికి శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మరి ఇక్కడ డంకానాదం హారతి సందర్భంగా ఇచ్చే డంకానాదాన్ని మరి డంకాను కూడా మరి ఇక్కడ వేముల చంద్రశేఖర్ గారు, కవిత వారి సతీమణి కౌన్సిలర్ గారు కలిసి దేవాలయానికి వారు ఈరోజు శివరాత్రి సందర్భంగా ఈ వీరభద్ర స్వామి దేవాలయానికి ఈ డంకను బహుకరించినారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి భగవంతుడు వీరభద్ర స్వామి ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ మరి ఈ పురాతనంగా వెలిసి ఉన్న ఈ వీరభద్ర స్వామి దేవాలయంలో మరి ఈరోజు ఈ డంకానాద కార్యక్రమం ప్రారంభించబడ్డది. మరి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానం చెందుతూ మరి బ్రహ్మోత్సవాలు కానీ కళ్యాణోత్సవాలు కానీ బ్రహ్మాండంగా జరగాలి. మరి భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నారు. కాబట్టి వారికి ఈ వీరభద్ర స్వామి మనందరి కుటుంబాలకు కూడా ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించి సుఖశాంతులతో ఉండే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
విధానం అయిపోతుంది, నువ్వు ఇంకా రాకపోతే
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, బొట్టు పెట్టు.
వీరభద్ర స్వామి టెంపుల్లా
కొంచెం
తొందరరా.
నర్సనా.
దా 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 దాన్న ఆ ఏజ్లో అయిపోయింది, మళ్ళీ నీకు కూడా ఉంటుందా? దా.
తక్కువ అంటే కదా
రెండు తెప్పించి
అదే అనుకున్నది ఒకటి అయింది ఒకటి అని.
తెప్పించిండా?
మళ్ళీ రెండు తెప్పించి. తొందరపడగా ఏం కాదు, మన వాళ్ళు అందరు మెల్లగా ఏం కాదు, ఇంకా 10 నిమిషాలని ఉంటారు, ఏం కాదు.
బాబే,
దాతకు సపాలు కూడా ఒకసారి
నువ్వు వేసుకోపోయినా ఉంచు అగో అయ్యి.
ఉన్నాయి ఉన్నాయి
వేసుకుని ఉండు. నర్సన్న, ఇటు రా ఒకసారి. ఇటు రా అన్న.
అరే వేసుకో పెద్ద మనిషి టెంపుల్
పెద్ద మనిషి ఎట్లా
డంక నువ్వే ఖరీదు చేసినావు డంక.
కదా.
అక్కడ చేసి
అరే
స్పాన్సర్ కావాలి.
ఇంకొకటి ఏమైనా కూడా ఇస్తాడు మళ్ళా ఎక్కువైతే.
అట్లా
ఇక గుణాల మంచి కూడా కప్పుకో.
ఇంట్లో కూడా మిమ్మల్ని కూడా.
తమ్ముడు తమ్ముడు, ఆ కప్పురా, పట్టుకో,
అటు
అట్లా పట్టుకో పట్టుకో పట్టుకో.
అట్లా పట్టుకో, పట్టుకో, చాలు పట్టుకో.
ఆయన పేరు కొత్తగా కథ కార్ఖానా.
ఒకసారి చేస్తాము.
మేము అడిగినందుకు ఇక్కడ వీరభద్ర స్వామి దేవాలయంలో వేముల శేఖర్ గారు చాలా డొనేట్ చేశారు. చాలా సంతోషకరమైన విషయం. ఇప్పట్లాగే మాకు ఇప్పటికి ఉన్న ఏ కార్యక్రమమైనా అన్ని విధాల అనుకూలంగా అన్ని ముందుండి సహకరించాలని శేఖర్ గారిని మరియు గౌరవ పద్మశాలి సంఘం అధ్యక్షుడు వాసాల రమేష్ గారిని, చైర్మన్ బకరాజు గారిని, నర్సయ్య గారిని అందరినీ వేడుకుంటూ ప్రతి ఒక్కరిని అందరికీ సహకారం చేసి మా గుడి సహకారం చేసినందుకు అందరికీ చాలా ధన్యవాదాలని తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు వేముల శేఖర్ గారు ఏం సహకారం అందించారు మీకు?
డమరుక డోలు అతను మాకు అందించారు, వేముల శేఖర్ గారు అందించారు.
డొనేషన్ ఇచ్చారు.
వారందరికీ మాకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి.
మా పేరు కమటం అశోక్.
ఆలయం పేరు?
ఆలయం వీరభద్రస్వామి దేవాలయము కమిటీ మెంబర్స్.
పూజారి.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.